తెలంగాణ రెండు వేల తొమ్మిదిలో ఎలా అయితే వచ్చిందో మరి మనకు కూడా బీసీ రిజర్వేషన్లకు ఈ రెండు వేల ఇరవై ఐదు కూడా మనకు వచ్చిందని చెప్పుకోవచ్చు ఎందుకంటే సరే గత ముప్పై సంవత్సరాల నుంచి అనేక రకాలుగా బీసీ సంఘాలంగా మేము పోరాటాలు చేస్తూనే ఉన్నాం విద్యా ఉద్యోగాల రాజకీయాల్లో మేమెంతో మాకంత అనే విధానంతో మరి అనేక పోరాటాలు చేస్తుంటా వస్తున్నాం ఇప్పుడు ఈ ఈ యొక్క ఉద్యమం తానా స్థాయికి చేరి మరి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు ఇస్తామని గత ఎన్నికల ముందు ఇచ్చిన హామీ ప్రకారం మరి కాంగ్రెస్ ప్రభుత్వానికి ఒత్తిడి లేడం వల్ల ఈ రెండు సంవత్సరాల నుండి ఒత్తిడి లేవడం వల్ల వారు ఒక అడుగు ముందుకేసి మరి ఈ యొక్క నలభై రెండు శాతం రిజర్వేషన్లు అసెంబ్లీలో పెట్టి మరి పాస్ చేసుకోవడం జరిగింది బిల్లుని మరి ఇది అందరికీ తెలిసిన విషయమే మనము ఈ యొక్క రాష్ట్రంలో చేసేది కాదు మరి జాతీయ స్థాయిలో కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క బిల్లుని మరి మన రాష్ట్రంలో ఒక రాష్ట్రానికి ఇవ్వాలన్నా మరి ఈ యొక్క సామాజికంగా మరి ఈ జన జనగణనలో కులగణన చేసి మరి దాన్ని ట్రిపుల్ టెస్ట్ ప్రకారంగా అన్ని చట్టపరంగా రాజ్యాంగబద్ధంగా మరి ఈ యొక్క బిల్లుని మరి పార్లమెంట్ ఆమోదం చేసిన తర్వాతనే నైన్త్ షెడ్యూల్ లో పెట్టడం జరుగుతుంది కాబట్టి ఇది అందరి మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా అనేక సదస్సులు అనేక సెమినార్లు అనేక పోరాటాలు అనేక దీక్షలు చేయడం జరుగుతుంది కాబట్టి ఖచ్చితంగా ఇప్పుడు మనము బీసీలు అందరము ఏకం కావాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది మన భక్తులు బాగుపడతాయి సామాజిక తెలంగాణ వస్తాదన్న ఉద్దేశంతోని సబ్బండ వర్గాలు సకల బీజీ కులాలు అన్ని వర్గాలు కులాలకు మతాల ఖచ్చితంగా పార్టీల ఖచ్చితంగా వారి రోడ్డెక్కి వడ్డ మార్పులు చేసి మరి తెలంగాణ ఉద్యమాన్ని మరి ఉమెత్తున చేపించి అక్కడున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మనము మెడల్ వంచి మనం ఎంతోమంది మంది అమరులైనా కూడా మరి వెనక పోకుండా వెనకడుగు వేయకుండా ఉద్యమాన్ని గత మూడు నాలుగు మలినస ఉద్యమంలో మూడు నాలుగు సంవత్సరాలు పోరాటం చేసి సాధించుకున్న తెలంగాణ మనం కాబట్టి ఇప్పుడు కూడా మనం బీసీలో అరవై శాతం ఏకంగా ఉంటే మరి భక్తులు ఇంకా ఎన్నడి కూడా మరి బాగుపడము మన అభివృద్ధిని ఎవరు కూడా కాంక్షించాలి ఏ పార్టీ అయినా కూడా ఎనభై సంవత్సరాల స్వాతంత్ర పోరాటంలో స్వాతంత్రం వచ్చిన తర్వాత ఎందుకు ఎదుర్కొంటురో వాళ్ళకి తెలుసు కానీ దాని పరిష్కారం ఎట్లా చేయాలో కనుక చెప్పగలిగితే మనం మనకు పోతే బాగుంటుందని చెప్పేసి ఆ రోజైతే తెలంగాణ ఉద్యమంలో ఎట్లయితే చెప్పినమో ఎట్లయితే గడప గడప తిరిగి తెలంగాణ ఆవశ్యకత అని చెప్పినమో ఈ తెలంగాణలో ప్రజలందరి భాగస్వామ్యం ఎట్లయితే వస్తుంది అని చెప్పడం కొరకే తెలంగాణ జనసమితి వందల కొద్ది సెమినార్లు సదస్సులు పెడుతుంది ఊరూరు తిరిగి ప్రచారం చేస్తా ఉంది ఇప్పుడు బీసీ రిజర్వేషన్ల నినాదం ఏదైతున్నదో ఇది లైవ్గా ఇవాళ కొత్తగా పుట్టింది కాదు ఇవాళ ఏదో రేవంత్ రెడ్డినో లేకపోతే కేసీఆర్ లేకపోతే బీజేపీలో పుట్టించిన నినాదం కాదు ఈ నినాదం భారత రాజ్యాంగం అమరులోంచి ఉన్నటువంటిదే పుట్టుకలోంచి ఉన్నటువంటిదే ఎవరికైతే ఏ శక్తులకైతే అధికారంలో భాగం లేదో వాళ్ళందరికీ రావాలి అంటే ఇప్పటి వరకు ఆధిపత్యంలో అంటే వనరులు ఆర్థిక వనరులు ఎవరి చేతులు అవుతున్నాయో వాళ్ళే ఇప్పటి వరకు రాజ్య రాజ్యాధికారంలో ఉంటూ వస్తున్నారు కాబట్టి వాళ్ళని తట్టుకొని నిలబడాలంటే ఒక ప్రత్యేకత అవసరం అనే రిజర్వేషన్ తీసుకొచ్చింది ఆ రిజర్వేషన్లు చట్టసభల్లోకి రావాలి ఆ రిజర్వేషన్లు మహిళలకు రావాలి అన్ని సెక్షన్ల ప్రజలకు వచ్చినప్పుడు మాత్రమే ఆ పార్లమెంట్ కానీ ఆ సభ కానీ ఆ గ్రామ పంచాయతీ కానీ ఒక రెయిన్బో లేకుంటుంది అందరికీ అన్ని వర్గాల ప్రజలకు న్యాయం జరుగుతుంది కానీ ఈ పాలక వర్గ పార్టీలో పనిచేయడం లేదు ఈ నెల కేవలం ఉద్యమం సామాజిక న్యాయం కోసం జరగాల్సినటువంటి సామాజిక న్యాయం అంటే అన్ని శిక్షణ ప్రజలకు అన్ని అన్ని రంగాల్లో ప్రాఫిట్ రావాలి కేవలం రెండు రూపాయల కిలో బియ్యంతోటో లేదా ఫీజు రియంబర్స్మెంట్ తోటో కాదు ఇది ఒక అంశం మాత్రమే ఇవి రావాల్సిందే ఇవన్నిటికంటే ప్రధానమైనది రాజ్యాధికారంలో భాగం ఆ రాజ్యాధికారంలో భాగం కొరకు జరుగుతున్న పోరాటాల్లోంచి అక్కడక్కడ చిన్న చిన్న గ్రూపులనో వ్యక్తులనో మాట్లాడుతున్నటువంటి పోరాటాలు రోజు వచ్చిందే ఇప్పుడు ఈ నలభై రెండు శాతం నినాదం లేదా ఈ బిల్లు దీన్ని ఖచ్చితంగా చట్ట సభల్లో ఆమోదింపజేసుకొని దాన్ని పార్లమెంటరీ చట్టం ద్వారా తొమ్మిదవ షెడ్యూల్లో చేర్పించుకొని దాన్ని అమల్లోకి తీసుకొస్తేనే ఇక్కడ సామాజిక న్యాయం వస్తుంది సామాజిక తెలంగాణ నిర్మాణం జరుగుతుంది అని తెలంగాణ జనసమితి భావిస్తుంది ఇది కేవలం మిగతా రాజకీయ పార్టీలు లెక్క ఏదో ఇప్పుడు బీసీపీ మాట్లాడకపోతే ఓట్లు పడవేమో అనే దాని కాదు మేము రాజకీయ లక్ష్యమే సామాజిక తెలంగాణ నిర్మాణం అందులో భాగంగానే ఈరోజు సెమినార్ నిర్వహిస్తా ఉన్నాం ఇది రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తాం అన్ని గ్రామాల్లో ఎట్లయితే నాడు తెలంగాణ సాధన కొరకు కలిసి వచ్చే శక్తులను కలపడం కొరకు వాటికి దూరంగా ఉద్యమానికి దూరంగా ఉంటున్న వ్యక్తులను కూడా ఉద్యమంలోకి తీసుకురావడం కొరకు ఎట్లయితే కల జరిగినామో రాష్ట్రం మొత్తం కోదరామ్ గారి నాయకత్వంలో తిరిగినమో మళ్ళీ తిరిగి ఈ బీసీ సమాజాన్ని ఐక్యం చేసి మొత్తం సామాజిక తెలంగాణ నిర్మాణం దిశగా కొనసాగుతామని చెప్పేసి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం కావాల్సిందే అమలు కావాల్సిందే అని మనందరం కూడా నిర్ణయించుకున్న వాళ్ళము ఆ రిజర్వేషన్లకు మద్దతు ఇస్తున్నటువంటి వాళ్ళము ఆ రిజర్వేషన్లు ఖచ్చితంగా అమలు చేయాలని కోరుకుంటున్నటువంటి వాళ్ళం ఇక్కడ ఇలా హాజరైంది అందరం నిర్ణయించుకున్నాం కదా మళ్ళీ సమావేశం ఎందుకు అంటే మనం ఏ ఆలోచనతో నిర్ణయానికి వచ్చినామో ఒకసారి గుర్తు చేసుకోవటానికి కేవలం నిర్ణయం తీసుకోవటం వరకే కాదు ఆ లక్ష్యాన్ని సాధించటానికి మనం ఏం చేయాలనేది ఆలోచించుకోవటానికి వాళ్ళ సమావేశమైంది రాష్ట్రంలో ముందు ఉన్న రిజర్వేషన్లకు పెంపుదల ఎందుకు అవసరమైంది ఎప్పుడు ఎందుకు గుర్తుకొచ్చింది అంటే తప్పనిసరిగా మనందరం కోరిన విధంగా రాష్ట్ర ప్రభుత్వం బీసీ కులగణన జరిపింది బీసీ కులగణ మాత్రమే కాదు సామాజిక ఆర్థిక కులగణన జరిపింది సామాజిక ఆర్థిక కులగణన విస్తృతమైన స్థాయిలో కొనసాగి చాలా దానికి సంబంధించిన లోతైనటువంటి అధ్యయనం కూడా రాష్ట్ర ప్రభుత్వం చేసింది అనేక ప్రశ్నలు ఉన్నాయి దాంట్లో మీరు కూడా చూసింది మొట్టమొదటిసారి ప్రశ్నల్లో కేవలము ఒక వ్యక్తి యొక్క సామాజిక రాజకీయ పరమైన అంశాల మీద కూడా లోతుగా ప్రశ్నలు అడిగారు ఇంత లోతుగా ప్రశ్నలు అడిగి సామాజ దేశంలో ఇది మొట్టమొదటిసారి కొన్ని రాష్ట్రాల్లో జరిగింది కానీ ఇంత సమగ్రంగా జరగలేదు తెలంగాణ రాష్ట్ర సమితి అధికారంలో ఉన్నప్పుడు చేశాను కానీ దాంట్లో ఇబ్బందులు ఉండేనో ఏమో కానీ ఆ డాటా వివరాలు అయితే బయటికి రాలేదు దానిపైన కార్యాచరణ కూడా మనకు దృష్టికి రాలేదు మొట్టమొదటిసారి మరి లోతైన అధ్యయనం జరిగిన తర్వాత గవర్నమెంట్ ఏం చేసిందంటే ఈ సమాచారాన్ని పరిశీలించడానికి నిపుణులతో కూడిన ఒక కమిటీని వేసింది జస్టిస్ సుదర్శన్ రెడ్డి గారిని చైర్మన్ కమిటీ కానీ ఆ కమిటీలో అంతర్జాతీయంగా గుర్తింపు పొందినటువంటి పెద్దలు కూడా వచ్చారు ఉదాహరణకి థామస్ పికెట్టి అని ఫ్రెంచ్ ఆర్థికవేత్త ఇవాళ ప్రపంచంలో అసమానతల మీద అధ్యయనం చేసిన ఒక చారిత్రక క్రమంలో తెల్ భారతదేశంలో అసమానతలు ఎలా పరిణమించాయి అనే దాన్ని విశ్లేషించినటువంటి ఒక గొప్ప మేధావి ఆయన అదే విధంగా దీన్ని ఈ కమిటీలో మనకు మాకు నోబెల్ ప్రైజ్ బహుమతి గ్రహీత పాటు కలిసి పనిచేసేటువంటి మరో ఆర్థికవేత్త కూడా దీంట్లో భాగమయ్యారు వీళ్ళందరూ కలిసి లోతుగా విశ్లేషించే సమాచారాన్ని ఈ ఆర్థిక సామాజిక వెనుకబాటుతనానికి సంబంధించి ఒక స్కేల్ ని ఏ ఏ వర్గం ఏ రకంగా వెనుకబడి ఉంది అనే విశ్లేషణని వాళ్ళు తమ నివేదికలో ప్రభుత్వానికి అందజేశారు ఇవాళ మనం దీన్ని తప్పనిసరిగా రాష్ట్రంలో వెనుకబడిన వర్గాలను మనం అభివృద్ధిలోకి తీసుకురావాలంటే రిజర్వేషన్లు కల్పించడం పెంచడం తప్ప ఇంకొక మార్గం లేదని నిర్ణయం తీసుకున్నారు ఈ నిర్ణయం తీసుకున్న తర్వాత ప్రభుత్వం ఏం చేసింది అసెంబ్లీలో బిల్లు పెట్టింది నలభై రెండు శాతము రిజర్వ్ రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి బీసీ రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచుతూ బిల్లు తీసుకొచ్చింది విద్యారంగంలో ఉద్యోగ రంగంలో స్థానిక ఎన్నికల్లో స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ ప్రవేశపెట్టి వాటిని ఆమోదింపజేసి వాళ్ళు కేంద్ర ప్రభుత్వానికి తమ దగ్గర ఉంచ తాము చేసిన విశ్లేషణ తమ దగ్గర ఉన్న సమాచారము అని అంతా కూడా వాళ్ళు వివరించి చెప్పింది చెప్పి గవర్నర్ కు వాళ్ళు ఏమడిగిందంటే అంటే మీరు కేంద్ర ప్రభుత్వానికి రాసి ఇది తొమ్మిదో షెడ్యూల్లో జోడించేటట్టు చూడమని అడిగింది రాష్ట్ర ప్రభుత్వం గవర్నర్ నుంచి అది ప్రెసిడెంట్ దగ్గరికి పోయింది పోయి కూడా మూడు నెలలు దాటింది దాదాపుగా ఆ బిల్లు పైన రాష్ట్ర గవర్నర్ గారు కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు నిర్ణయం తీసుకోలేదు రాష్ట్ర ప్రభుత్వం ఏమని అడిగింది మీరు రిజర్వేషన్ల బిల్లును తొమ్మిదవ షెడ్యూల్లో జోడించాలి తొమ్మిదవ షెడ్యూల్లో ఉన్నటువంటి బిల్లులను చట్టాలను సుప్రీంకోర్టులో సవాల్ చేయడానికి వీల్లేదు న్యాయపరమైనటువంటి చిక్కుల నుంచి కాపాడటానికి ఏ బిల్లునైనా వెనుకడికి భూ సంస్కరణల బిల్లును తొమ్మిదవ షెడ్యూల్లో పెట్టేది కాబట్టి న్యాయపరమైన వివాదాలు తలెత్తకుండా రక్షణ కవచంగా దాన్ని తొమ్మిదవ షెడ్యూల్లో పెడతారు